స్వల్ప అనారోగ్యం కారణంగా ఆసుపత్రిలో చేరిన ప్రముఖ గాయని p susheela డిశ్చార్జ్ అయ్యారు. ఆసుపత్రి నుంచి ఇంటికి చేరుకున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆమె తెలియజేశారు. సోషల్ మీడియాలో తన ఆరోగ్యంపై వస్తున్న వదంతులను నమ్మొద్దని అభిమానులకు సూచించారు. ప్రస్తుతం తాను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నానని పేర్కొన్నారు. అభిమానుల ఆశీస్సులే తనను కాపాడాయని చెప్పారు. సుశీల తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీతో సహా మొత్తం తొమ్మిది భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడారు.
అయ్యాను. ఆరోగ్యంగా సంతోషంగా పంపించారు. మీ అందరికీ ముఖ్యంగా మీ యొక్క ప్రార్థనలు నన్ను రక్షించేవి. దేవుని నమ్మిన వాడు ఎప్పుడూ చెడడు. ఇంత ఇసైకు మీకు అంటే కొంచెం కొంచెం తమిళ వస్తుంది, don't worry. సంతోషమా వచ్చేసాను. మీరందరూ ఇంకా చాలా హాయిగా ఉండొచ్చు. మిమ్మల్ని అందరినీ భగవంతుడు రక్షిస్తాడు, నన్ను రక్షించాడు.